జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు 6 సంవత్సరాల తర్వాత కోర్టులో అడుగుపెట్టారు. దానికి సంబంధించినటువంటి ఒక ఎక్స్క్లూజివ్ వీడియో బయటకు వచ్చింది. మీరు ఆ వీడియో చూడొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు లోపలికి వెళ్ళి జడ్జి గారి ముందు చేతులు కట్టుకుని, సార్ ఇంకేంటి సార్, అయిపోయిన తర్వాత ఏంటి ఇంకేమన్నా వినిపించేది ఉందా, మీరు ఏమన్నా మాట్లాడాలా అని చెప్పి జడ్జి గారు అడిగితే, ఏం లేదు సార్, thank you అని చెప్పేసి దండం పెట్టేసి అక్కడే నుంచుని రావటం జరిగింది. అంటే దాదాపు బెంగళూరు నుంచి వయా విజయవాడ వచ్చి మంగళగిరిలో కాసేపు స్పెండ్ చేసి, ఆ తర్వాత మళ్ళీ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో కాసేపు అలా అలా హడావిడి చేసి కోర్టుకు వెళ్ళి జడ్జి గారి ముందు హాజరైపించుకుని మళ్ళీ బెంగళూరు వెళ్ళినటువంటి పరిస్థితి. ఒక్క రోజులో ఇన్ని చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. దాదాపు 20 లక్షలకు రూపాయలు ఖర్చు పెట్టి ఆయన కోర్టుకు వెళ్తే కనీసం కుర్చీ కూడా ఎవరా సార్ అని చెప్పి చాలామంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు బాధపడుతున్నారు. అంటే పాపం పేటీఎం బ్యాచ్కి తెలియదు కదా, ఆయన ముద్దాయ్యా, మీరు బయట ఒక ఏదంటారు ఒక కోర్టుకు వెళ్ళడానికి వచ్చినటువంటి ఒక ముద్దాయిని, ఒక నేరస్తుడిని, ఒక క్రిమినల్ని మీరు ఆ రకంగా ఎలివేషన్స్ ఇచ్చుకుంటే అది మీరు ఇచ్చుకోండి, తప్పులేదు, అది మీ ఇష్టం అది. ఎందుకంటే ఆయన ఒక కొంతమంది క్రిమినల్ని తయారు చేస్తున్నాడు, క్రిమినల్ని ఎంకరేజ్ చేస్తాడు, క్రిమినల్కి వత్తాసు పలుకుతాడు, క్రిమినల్స్కు ఆయన అండగా నిలుస్తాడు. కాబట్టి మీరు మీ పిల్లల్ని కూడా అలాగే తయారు చేసుకోవాలనుకుంటున్నారు కాబట్టి ఆయన లాంటి వ్యక్తిని చూపించి మరి మీరు కూడా ఇలాగే తయారవ్వండి నాన్న, మీకోసం కూడా జైలు కొడతారు, మీకోసం కూడా ఇలాగా ఎంతమంది క్రౌడ్ రావాలి అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ఆయన ఇన్ని అరాచకాలు ఇన్ని చేయాలి, తల్లిని చెల్లిని బయటికి గెంటేయాలి, మెడపెట్టేసి గోడకేసి గుద్దుకుని బయటికి తోసేయాలి, తల్లి మీద కేసు వేయాలి, కేసేసి నెగ్గితే సంబరాలు చేసుకోవాలి, బాబాయిని బాత్రూంలోనే లేపేయాలి, దాన్ని హార్ట్ అటాక్ గాను ఇంకో దానిగాను గుండెపోటుగాను చిత్రీకరించాలి, ఇలాగా ఇన్ని వేల కోట్లు సంపాదించాలంటే ఇలా ఇలా చేసుకోవాలి, ఇన్ని ఇన్ని కేసులు ఉండాలి, 16 నెలలు జైల్లో ఉండాలి, 12 సంవత్సరాల మీద బెయిల్ మీద బయట ఉండాలి అంటే ఇన్ని చెయ్యాలి బాబు అని చెప్తారు. బాగానే ఉంది. కానీ కోర్టుకి అవన్నీ అనవసరం. కోర్టులో జగన్మోహన్ రెడ్డి ఒక క్రిమినలే. కొన్ని వేల కోట్లు తండ్రిని అడ్డం పెట్టుకుని 5 ఏళ్లలో జనాల సొమ్ము, అంటే ఏదైతే పేటీఎం బ్యాచ్ కనిపిస్తున్నారు కదా వాళ్ళ సొమ్ము కూడా, మీరు వాళ్ళు వేసేటువంటి 10 రూపాయలు లేకపోతే 20 రూపాయలు, ఇప్పుడు 2.0 అంటున్నారు కాబట్టి 20 రూపాయల కోసం కష్టపడుతున్నారేమో ఒక కమెంట్ కోసం, ఇష్టానుసారం మాట్లాడడానికి కోసం. కానీ అక్కడ కోర్టుకి అవన్నీ మీకు నిజంగా చెప్పాలంటే ఆ వేల కోట్ల రూపాయలన్నీ కూడా మీ పాత్ర కూడా ఉంది, మీకు కూడా దాంట్లో వాటా ఉంది. మీరు కష్టపడి ట్యాక్సీలు కట్టి ఏదో కంపెనీకో ఇంకొక దానికో ఇక్కడ తీసుకొచ్చి ఇన్వెస్ట్ చేస్తానని చెప్పి ఆయన ఇంకొక దానిలో తీసుకెళ్లి మళ్ళించేసి కొన్ని వేల కోట్లు 5 సంవత్సరాల్లో అన్ని వేల కోట్లు, దాదాపు 1,00,000 కోట్లు అన్అఫీషియల్ గాను కూడా చెప్తున్నారు. వేల కోట్లే, వందల కోట్లు కూడా కాదు నేను చెప్పేది, వేల కోట్ల మీద ఆయన మీద నేరారోపణలు ఉన్నాయి. దానికి సంబంధించి కొన్ని ఆస్తులు కూడా అటాచ్ చేసింది. ఈ 2004కు ముందు ఆయన ఆస్తుల విలువ జగన్మోహన్ రెడ్డి గారిదే కదా, ఆయన తండ్రులది ఆయన తాతల ఆస్తుల విలువ చూస్తే ఎంత ఉంది అటు వీటిలో. 2009కి వచ్చేపటికి ఎంత పెరిగిపోయింది. ఎంత అంటే 100% కాదు, 1000% కూడా కాదు, 10,000 20,000% ఒకసారిగా అంత హ్యూజ్ అమౌంట్ ఏ రకంగా ఆస్తులు పెరిగిపోయాయి? ఎవరికి నిజంగా చెప్పాలంటే బ్యాంకులకు కూడా అంతవరకు అర్థం కాలే అలాంటిది. అందుకే తీసుకెళ్లి లోపల కూర్చోబెట్టి దాదాపు 16 నెలల జైల్లో నుంచి ఇంకొక నెల 2 నెలలు మహా అయితే ఇంకొక 50 రోజులు కనుక జైల్లో ఉండుంటే అమ్మ నా స్వామి రంగా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, 2 తెలుగు రాష్ట్రాలు హ్యాపీగా భారతదేశ పొలిటిక్స్ అన్నీ కూడా చాలా సంతోషంగా ఉండేమో. ఎందుకంటే 18 నెలలు దాదాపు ఇన్ని రోజులు అనుకుంటా కోర్టులు అంటే జైలు శిక్ష అనుభవిస్తే కనుక వాళ్ళు ఇంకా జీవితంలో ఎలక్షన్స్లో పోటీ చేయడానికి అనర్హులని చెప్పి మన రాజ్యాంగం చెబుతుంది అంటారు. అందుకనే ఆయన ఎంతో ఖర్చు పెట్టి చాలా కష్టపడి ఒక నెల రోజుల ముందు అయిపోతుంది, మీరు బయటికి తీసుకురండి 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 అని చెప్పి ఎన్ని లాబింగ్లు చేసో ఆయన బయటికి రావటం జరిగింది. వచ్చారు. వచ్చిన తర్వాత 12 సంవత్సరాలు అయింది ఇప్పటి వరకు ఆయన బెయిల్ మీద బయటకు వచ్చి. ఆయన ఆస్తులను ఇప్పటికీ సిబిఐ ఈడీ అటాచ్ చేసుకున్నటువంటి ఆస్తులు చాలా ఉన్నాయి, చాలానే. ఇవన్నీ అంటే నేరారోపణలు, ఎందుకు నేరారోపణలు కూడా కాదు, నేరాలు చేశారని చెప్పి డిక్లేర్ అయింది. కొన్ని వందల ఛార్జ్ షీట్లు డబ్బాలు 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 పంపించారు, లారీలతో పంపించారు ఆధారాలు. ఇంకా అవి కూడా మీకు సమాధానం లేకపోతే నిజంగానే ఒకటి గుర్తుపెట్టుకోండి, అవన్నీ ఆరోపణలు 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 అని చాలామంది అంటున్నారు. ఆరోపణలు ఉన్నాయి కాబట్టి బెయిల్ ఇచ్చింది, నిజా నిర్ధారణ అయితే ఆయనకి ఇవ్వదు కదా అంటే 16 నెలల్లో జైల్లో కూర్చుంది ఎవరో ఆయన నేరం చేయకపోతే 16 నెలలు జైల్లో ఎందుకు కూర్చుంటారు? సరే పోనీ అవన్నీ పక్కన పెడదాం. నిన్న కోర్టుకి ఎందుకు వెళ్ళారు? నేరం చేయకపోతే ఎస్ నేను నేరం చేయలా అని చెప్పి మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళి తెచ్చుకుని నేను నేరం చేయలేదు 100% ఉన్నా, నా మీద వేసినటువంటి కేసులన్నీ కూడా ఫాల్తు కేసులు, వీళ్ళందరి మీద కూడా పరువు నష్టం దావా వేస్తున్నా అని చెప్పి ఆయనకి ఆయన కోర్టుకు వెళ్ళొచ్చుగా. మీరు ఎప్పుడన్నా ఎవరి మీదన్నా సరే జగన్మోహన్ రెడ్డి గారు పరువు నష్టం దావా కేసు వేయటం చూసారా? ఆలోచించండి. ఎందుకంటే ఆయన లోపల ఇవి నిన్నగాక మొన్న ఎవరు మిథున్ రెడ్డి గారు కూడా పెద్దిరెడ్డికి సంబంధించి ఎంత అడవి భూమి ఉందని చెప్పి పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నాయకులందరూ కూడా చూపిస్తే, పవన్ కళ్యాణ్ గారు వీడియో తీసి చూపిస్తే దమ్ముంటే నిరూపించన్నారు, కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కేసు వేయలా. ఎందుకంటే అక్కడ జరిగింది, కొట్టేశారు, లాక్కేసుకున్నారు, భూమిని ఆక్రమించేశారు. అలాగే ఇది కూడా ఏం చేసుకుంటారు అన్ని వేల కోట్లు నాకైతే అర్థం కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు దానికోసం కోర్టుకు వెళ్ళి, పైగా బయట ఏమో వీళ్ళు ఎలివేషన్స్ మామూలుగా ఉండవు, అడుగు పెట్టాడు పులి అంటారు, అక్కడికి వెళ్ళి చూస్తేనేమో పిల్లిలా ఎలా కూర్చుని సార్ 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 అంటాడు. ఏ జడ్జి గారు అడిగారుగా చెప్పచ్చుగా, ఏ ఇంకేమైనా ఉందండి చెప్పాల్సిందంటే, అవును సార్ నేను తప్పు చేయలేదు సార్, నేను నా మీద ఉన్నటువంటి కేసులన్నీ కొట్టేయాలి సార్, సమస్య లేదు సార్ అని చెప్పచ్చుగా. చెప్పడానికి అక్కడ లేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి.
వాళ్ళ దగ్గర మాట్లాడడానికి అంత సీన్ లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. కొంచెం పేటీఎం బ్యాచ్ కూడా మైండ్ ఇక్కడ అరికాల్లో ఉంటుంది కదా మీకు, అరికాల్లో రుద్దుకొని కొంచెం అప్పుడప్పుడు ఎంత కొంచెం కొబ్బరి నూనె వేసుకుని రాసుకుని మెల్లగా మర్దనా చేసుకుంటే మెల్లగా డెవలప్ అవుతూ ఉంటుంది మైండ్. కొంచెం అయినా మెచ్యూరిటీ వస్తుంది, అవగాహన వస్తుంది సమాజం పట్ల ఏం జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇన్ని వేల కోట్లు ఏ రకంగా సంపాదించాడు, మన సొమ్మా కాదా, మీకు 10 రూపాయలు వాడేసి 10,000 దుబ్బేస్తున్నాడు అక్కడ, అది ఆలోచించట్లా. అలాంటి డబ్బు మీకు ఇక్కడ కంపెనీలో ఇంకొకటో పెట్టుకుంటే మీరు ఉద్యోగాలు చేసుకోవచ్చు, హ్యాపీగా చదువుకోవచ్చు, ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వచ్చు, ఫ్రీ వైద్యం ఇవ్వచ్చు, ఇన్ని చెయ్యొచ్చు. ఆలోచించండి. ఎంతసేపు ఆ ట్వీట్ల కోసం వాళ్ళు ఇచ్చేటువంటి 10 రూపాయల కోసం ఎంతమందిని ఎన్ని దారుణాతి దారుణంగా బూతులతో రెచ్చిపోతున్నారో. అసలు ఆ డబ్బుల కోసం మీరు ఎంత కక్కుర్తి పడి అలా తిట్లు తిడుతూ అవతల వాళ్ళు కూడా మిమ్మల్ని ఎన్ని తిట్టుకుంటారో ఆలోచించాల్సిన అవసరంలా. మీ పిల్లల్ని, మీ భార్యని, మీ తల్లుల్ని ఎన్ని రకాలమైనటువంటి స్వామి శరణం చెప్పాలంటే మాట రావని కూడా రావట్లే అలాగా. అది ఆలోచించుకోండి. మీరు తిడితేనే అయిపోయింది అనుకుంటున్నారా? మీరు పెడితే అక్కడ అవతలోడు మనం తిట్టేసినట్టు అనుకుంటున్నారా? కానీ అవతల వాళ్ళు మీ కుటుంబం మీద ఆ డబ్బులు తీసుకుని మీరు తిడుతుంటే, దాంతో మీరు కడుపు నింపుకుని మీ పిల్లలకి అన్నం పెడుతుంటే ఏమవుతుంది అసలు? ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? ఈ రోజు మీ కడుపు నిండొచ్చు, ఒక నెల నిండొచ్చు, ఒక సంవత్సరం నిండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఒక 5-6 సంవత్సరాలు మేపుతా ఉండొచ్చు. కానీ దేవుడు అనేవాడు ఉంటాడు, అది వేరే రూపంలో చాలా దారుణంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఆలోచించుకోండి.